రూపాయికి ఇడ్లీలే రావట్లేదు. ఈరోజు వరుస కంపెనీకి ఇలా కోట్లలో భూములు కట్టబెడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి చేసే అసత్య ప్రచారాలేనండి. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఒక మంచి పేరు వచ్చిందని, జనాల్లో ప్రభుత్వం మీద పాజిటివ్ థింకింగ్ ఉందని చెప్పేసి ఏదో ఒక రకంగా తప్పుడు ప్రచారాలు చేసి జనాలను మైండ్ డైవర్ట్ అయితే చేస్తున్నాడండి. రూపాయికి ఇడ్లీ రావట్లేదు, తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారని వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి అదే ఆ వరుస కంపెనీ ఆయన వచ్చి చెప్పాడు కదా, ఆయన వరుస కంపెనీ వచ్చిన కోటి రూపాయలు యాభై లక్షలు మేము తీసుకుంది, కావాలంటే మేము చూపిస్తామంటున్నారు. వీళ్ళు వీళ్ళు నిజంగా ఈ దమ్ముంటే ఆ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారని నిరూపించమనండి. వాళ్ళు చర్చకి సిద్ధం అంటున్నారు. మేము కోటి రూపాయలు యాభై లక్షలు తీసుకొని పబ్లిక్గా చెప్పారు. దాని గురించి మాట్లాడమని వీళ్ళు పబ్లిక్గా బహిరంగ చర్చకి రమ్మనండి నా కంపెనీ వాళ్ళతో ఆయన చెప్పాడు కదా.
అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేద్దామని ఇలా చేస్తారని అనుకుంటున్నారా?
రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఉండ వచ్చిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వచ్చిన కంపెనీలన్నీ ఎల్లగొట్టి పెట్టుబడిదారులన్నీ ఎల్లగొట్టాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. ఇప్పుడు ఆయన చేసిన తప్పులన్నీ సరిదిద్దుకుని వస్తా మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మళ్ళీ కంపెనీలను తీసుకొస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తుంటే ఈయన ఇంకా ఇప్పుడు కూడా దడుస్తున్నారు కంపెనీలో రా అంటే మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ జగన్ వస్తాడేమో అనే భయం ఉంది. ఆ భయాన్ని పోగొట్టి వాళ్ళలో నమ్మకం కలిగించి జగన్ అనేవాడిని రానివని చెప్పి నమ్మకం కలిగించి కంపెనీలు తీసుకొస్తుంది. ఈయనకి ఆ భయం పట్టుకుంది, ఈ కంపెనీలు వచ్చి డెవలప్మెంట్ అయితే నాది అధోగతి పాలు అని చెప్పేసి కొంచెం మనకి మా కొంచెం అమావాస్యకు పోవడానికి ఉంది కదా, అదేదో ఇప్పుడు అమావాస్య దగ్గరకు వస్తుందిగా, అమావాస్య దగ్గర ఆ మాటలు మాట్లాడుతున్నాడండి అంతే.
అంటే వరుస వెయ్యి అంటే వెయ్యి ఉద్యోగాల పైనే వస్తాయి, పదివేల ఉద్యోగాల పైనే వరుస కంపెనీ వస్తాయి అంటే ఈరోజు దాని మీద దుష్ప్రచారం చేయడంపై అసలు మీరేమంటారు?
వాళ్ళకి వాళ్ళకి చేతనైందే అదండి. వాళ్ళు వాళ్ళు చేసే ప్రచారం మాట్లాడుకోవడం కూడా అనవసరం. వాళ్ళు ఏదైనా దుష్ప్రచారమే చేస్తారు, వాళ్ళు ఏవి నిజాలు చెప్పరు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది దుష్ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చారు. జనాలు ఈ ఐదేళ్ళు వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలన్నీ అర్థం చేసుకున్నారు, దాన్ని ఈడ్స్ కొట్టారు. ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా ఇంకా వాళ్ళకి ఇప్పుడు కూడా జ్ఞానోదయం అవట్లా. జనాలు నమ్మరు, మన నమ్మే పొజిషన్లో లేరు, మనం ఎంత దుష్ప్రచారాలు చేసింది అనేది వాళ్ళకి జ్ఞానోదయం అవట్లేదు. ఇంకా దుష్ప్రచారాలు చేసి ఇంకేం సాధించాలనుకుంటున్నారు, లేకపోతే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలని వాళ్ళ ప్రయత్నాలు ఏంటని వాళ్ళకే తెలియాలి.
పేర్ని నాని అంటూ చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రి pawan kalyan బిల్డప్ బాబాయ్, పెద్ద బిల్డప్ బాబాయ్, చిన్న బిల్డప్ బాబాయ్ అని మాట్లాడటంపై అసలు కరెక్టేనంట?
ఏమాత్రం కరెక్ట్ కాదండి. pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ బిల్డప్లు ఏమి ఇవ్వట్లా. వాళ్ళు వాస్తవంగా వాళ్ళు ఏం చేయాలో అదే చేసి చూపిస్తున్నారు. బిల్డప్లన్నీ వాళ్ళ హయాంలో వాళ్ళు చేశారు. బిల్డప్లు కాళ్ళు ఎగరేసుకుని ఏ రకరకాల అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ అసెంబ్లీలో ఏంటి అంతా వాళ్ళు ఇచ్చారు బిల్డప్లు. ఎకిలి నవ్వులు నవ్వుకుంటూ ఇక వాళ్ళు ఇచ్చారు బిల్డప్లు, కానీ వీళ్ళేం బిల్డప్లు, వీళ్ళు రాష్ట్రాన్ని డెవలప్మెంటే చేస్తున్నారు. అది వాళ్ళు ఓరవలేక రకరకాల పదాలు తగిలిస్తున్నారు వాళ్ళకి అంతవరకే.
అంటే ఇప్పుడు రాష్ట్ర ఖజానాని అప్పుల పాలు చేసేస్తున్నారు, రా ప్రభుత్వం మొత్తం రాష్ట్ర ఖజానా లేకుండా చేస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు వైసీపీ.
వాళ్ళేం అప్పులుగా రాష్ట్ర ఖజానాన్ని అప్పుల పాలు చేయట్లేదు, చేసింది వాళ్ళు వాళ్ళ హయాంలో వాళ్ళు చేశారు. ప్రతి అన్ని ఎస్సీ కార్పొరేషన్ నుంచి, ఎండోమెంట్ నుంచి, ఆ ఉద్యోగస్తుల పిఎఫ్ల దగ్గర నుంచి, కార్మికుల బీమా దగ్గర నుంచి అన్ని డబ్బులు పక్కదారులు పట్టించేసి వాళ్ళు ఖజానా ఖాళీ చేశారు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఖజానా ఖాళీ చేయట్లే, ఖజానాకు ఆదాయం ఏ విధంగా పెంచుదామని చూస్తున్నారు. వాళ్ళ ఈ వీళ్ళకి ఒకటే భయం అండి, ఇంకేం లేదు. ఎన్ని ఏళ్ళు ఎన్ని చేసినా చివరికి భయంతో మాట్లాడే మాటలు ఇవన్నీ.
అంటే కొంచెం సోషల్ మీడియాలో అంటున్నారు, ఎన్నికల ముందేమో చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో నేను డబ్బులు సంపాదించి పథకాలు ఇస్తానంటున్నారు, ఇప్పుడు వరకు అప్పుల పాలు చేసేస్తున్నారు, పథకాలు కూడా ఇవ్వట్లేదు అది ఇది అని.
అవునండి, పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఇస్తున్నారు. ఆయన ఓఏపీ పెంచుతానన్నట్టు ఏడు వేలు ఇచ్చారు ఫస్ట్ నెల, తర్వాత నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు. మెగా డిఎస్సి వదిలేరు మొన్న. ఇప్పుడు ముస్లిమ్స్కి యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుతున్నారు. వాళ్ళు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుతున్నారు. వాళ్ళు ఏమి హామీలు నెరవేర్చకుండా అప్పులేం చేయట్లేదు. వీళ్ళకి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో ఇక జనానికి తెలియాలండి.
అంటే ఇప్పుడు కావాలని జగన్మోహన్ రెడ్డి బురద జల్లుతున్నారంటారు.
అవును, అంతే, కావాలని బుర్ర జరుగుతున్నాడు. ఆయన అసలు ఎక్కడున్నాడు? అధికారంలో ఉండగా ప్యాలెస్ దాటి బయటికి రాలే, ఇప్పుడు బయటికి రాలే, ఎక్కడో వెళ్ళిపోయి బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చుంటాడు. ఏదన్నా ఏదన్నా ఒక శవం దొరికిందంటే వస్తాడు, మళ్ళీ వెళ్తాడు. ఆ శవం దగ్గరకు వచ్చి ఆ పలకరింపులో కూడా అది కూడా చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగానే ఉంటుంది. శవం దగ్గరకు వచ్చి నవ్వుతాడు, ఎకిల్ నవ్వులు నవ్వుతాడు, పిచ్చి నవ్వులు నవ్వుతాడు. ఎందుకు అసలు బయటికి రాకుండా మాట్లాడుతావు నువ్వు? అసెంబ్లీకి ఎందుకు రావు? అసెంబ్లీకి వద్దు, నువ్వు ఇవన్నీ అక్కడక్కడ మాట్లాడు, అసెంబ్లీలో కూర్చొని అసెంబ్లీలో చే అడుగు, అసెంబ్లీలో వాళ్ళు సమాధానం చెబుతారు. అసెంబ్లీకి రావు, ఏదో వస్తావు ఒక మాట అడుగుతావు వెళ్ళిపోతావు. వీళ్ళు చే వీళ్ళు నీకు సమాధానం చెప్పేలో అసెంబ్లీలో ఉండవు. మా మా లోకేష్ గారు చెప్పారు మీడియా ద్వారా సమాధానం చెబుతాం, వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి. నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట నిజంగా ఇలా అన్ని ఖజానా ఖాళీ చేశారు, అప్పులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. నువ్వు అసెంబ్లీలో కూర్చో, నీ పదకొండు మందితో కూర్చో, అడుగు, వాళ్ళు సమాధానం చెప్తారుగా. నువ్వు అసలు రావు. నిన్న శాంతి ర్యాలీ పలహాగంలో జరిగిన ఉగ్రదాడికి శాంతి ర్యాలీ చేస్తుంది, తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాలి. ఇంక నువ్వేంటి మాట్లాడేది ఇక్కడ? నువ్వు రా, బయటికి రా, ప్రజా సమస్యల మీద మాట్లాడు. నువ్వు నువ్వు దమ్ముంటే అసెంబ్లీలో కూర్చుని అసెంబ్లీలో మాట్లాడి ఇవన్నీ నువ్వు అక్కడక్కడ కూర్చుని ఏదో నీ సాక్షి మీడియాలో మాట్లాడతావు కదా, నువ్వు అసెంబ్లీలోకి వచ్చి దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడు, అప్పుడు ప్రతి ఒక్క tdp నాయకుడు నీకు సమాధానం చెప్తారు.
పేర్నినాని మాట్లాడుతూ ముఖ్యమంత్రిని పెద్ద బిల్డప్, ఉప ముఖ్యమంత్రి pawan kalyan చిన్న బిల్డప్ అని మాట్లాడటం అసలు కరెక్టేనంటారు అసలు?
ఇప్పుడు బిల్డప్ అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అండి, ఊరికే రంగులేస్తా కూర్చోవడం అనమాట. ఈ రోజున అసలు కనీసం ఒక బండి కూడా వెళ్ళని చోటుకి రోడ్డు వేశారు pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు అండతో ఎన్డీఏ కూటమి ఎక్కడా లేని కనీసం బళ్ళు కూడా వెళ్ళని ఊర్లకి రోడ్లు పడ్డాయి. అది బిల్డప్ అంటారా? అలా కాకుండా ఇళ్ళకి నూను వాటికి వాళ్ళ సొంత ఇళ్ళు వదిలేసి గవర్నమెంట్ స్థలాలకి రంగులు వేసేస్తే అది బిల్డప్ అంటారా? పేర్ని నాని గారు కూడా ఆలోచించుకోవాలి. ఏది ఒకప్పుడు ఆయన ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడాడు, ఇవాళ రోజు నోరు తగ్గింది అంటే వీళ్ళు పని చేస్తున్న వాళ్ళనే. ఆయన అనుకున్నాడా ఆయన ఓడిపోతాడని?
ఇవాళ రోజున ఇంట్లో కూర్చున్నాడు. సరే, ఇవాళ రోజు ఏదో ఒకటి వచ్చి మాట్లాడాలి, కనిపించాలి, మచిలీపట్నం ప్రజలు మర్చిపోతారేమో అని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంటారు. ఆ బిల్డప్లు అవన్నీ కూడా, ఆ మాటలు ఇప్పటికైనా అదుపులో పెట్టుకోకపోతే ఈసారి కనీసం ఆ రోడ్డు కోడ్ మీద కూడా రావడానికి కూడా అవకాశం ఉండదు. ఇవన్నీ మచిలీపట్నం ప్రజలు కూడా చూస్తూనే ఉంటున్నారు.
అంటే ఇప్పుడు వైసీపీ నేత కొంచెంమంది అంటున్నారు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారు, పథకాలు ఇస్తాను అభివృద్ధి చేస్తానని ఎలక్షన్ ముందు చెప్పి ఈ రోజేనేమో ఒక పథకం లేకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అది ఇదని.
ఇప్పుడు అప్పులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చూసుంటే అప్పులు వాళ్ళు అప్పులు చేశారు. చేసి ఏం చేశారు? జనాలకు పంచుతున్నాం అన్నారు. ఎవరికి తెలుసండి, వంద మందికి పంచుతున్నాం అని చెప్పి పేర్లు చూపించారు. పది మంది ఏమో నాకు పడ్డా నాకు పడ్డా అని సంబరపడ్డారు. మొదటి విడతలో పడిన వాళ్ళందరికీ రెండో విడతలో పడలా. రెండో విడతలో పడిన తొంభై ఎనభై శాతం మందికి చివరిదాకా పడలేదు. ఐదు సంవత్సరాలు పంచుతున్నాం అని చెప్పి నాలుగేళ్ళు ఇచ్చాడు. ఇచ్చిన ప్రతిసారి కటింగ్లు చేసుకుంటూ వచ్చాడు. అలా డబ్బులు ఇస్తే మంచిదా, లేదా ఆ చేసిన అప్పు అయినా సరే ఒక సంస్థ నిర్మించి ఆ సంస్థకి ద్వారా ఒక పది మందికి ఉద్యోగాలు కల్పించి వాళ్ళని బాగు చేయడం మంచిదా? అంటే నీ స్వయంగా నీ సంపాదన నువ్వు చేసుకుంటే మంచిదా, లేదంటే ప్రభుత్వం వస్తుంది సంవత్సరానికి ఒక పదివేలు మన మొహాన్ని పడేస్తుంది, ఆ పదివేలు పట్టుకుని మనం ఊరేగుదాం అనుకుంటే మంచిదా? అది జనాలు ఆలోచించుకున్నారు కాబట్టి అతను దానం చేసే డబ్బు మాకు అక్కర్లేదు అని అనుకుని ఇవాళ రోజున కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచారు. చంద్రబాబు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వంలో రాష్ట్రం శుభ్రంగా అభివృద్ధి చెందింది.